Hi friends, welcome back to my channel. చూడండి, మన గార్డెన్లో తుమ్మెద వచ్చిందనమాట. చూడండి ఎంత చక్కగా తిరుగుతుందో. పాలినేషన్కి ఈ తుమ్మెద అనేది మనకి చాలా బాగా యూజ్ అవుతాయండి. చూడండి, నేను బూడిద కొట్టిన తర్వాత మళ్ళీ కూడా ఫ్రెష్గా చిగురేసి చక్కగా మనకి పూత అనేది చాలా బాగా వచ్చిందండి చిక్కుడు పాదుకి. చూస్తున్నారు కదా కాయలు ఎంత బాగా వచ్చినాయో. కాయ సైజు చూడండి ఎంత పొడవుగా ఉన్నాయో. సో నేను ఈరోజు గార్డెన్లో మీకు ఇది ఎంత బాగా వచ్చిందో చిక్కుడు పాదు మీకు చూపిస్తూ కొన్ని కాయలు నేను ముదురుకాయలు కొంచెం గింజ పట్టినవి కొంచెం ఊరు తీసుకువెళ్ళడానికి నేను హార్వెస్ట్ చేస్తున్నానండి. చూడండి, మీకు కాయ, పింద అలాగే పూత అంతా కూడా ఎంత బాగా వచ్చిందో చూడండి. లాస్ట్ వీడియోలో మీకు చూపించినప్పుడు అప్పుడు కొంచెమే ఉందన్నమాట పూత. ఇప్పుడు చూడండి, మనకు పేను పట్టిన తర్వాత మీకు బూడిద జల్లిన వీడియో మీకు నేను ఇందులో చూపించాను కదండి. బూడిద జల్లిన తర్వాత ఒక్కసారి మీరు చూడండి, మనకి ఈ పాదు చూడడానికి రెండు కళ్ళు కూడా సరిపోవన్నమాట, అంత బాగా ఉంది. నాకైతే గార్డెన్లో నుంచి అస్సలు రాబుద్ది కాలేదండి. చాలాసేపు నేను ఇక్కడే స్పెండ్ చేశాను అనమాట. మార్నింగ్ మార్నింగ్ చూడండి మంచు ఎంత బాగా పడుతుందో. ఈ మంచులోనే నేను ఈ వీడియో అనేది షూట్ చేశాను అనమాట. చూడండి పూత అసలు ఎంత బాగా వచ్చిందో అసలు. అది మనం తీసుకునే కేర్ని బట్టే ఉంటుందండి. ఎప్పటికప్పుడు మనం ఒక చంటి పిల్లలాగే మనం మొక్కని చూసుకున్నట్లయితే కనుక ఎంతో బాగా మనకు అది ఈల్డ్ అనేది ఇస్తుందనమాట. ఎప్పటికప్పుడు దానికి ఏమి ఫీడింగ్ కావాలో మనం అది ఇస్తూ ఉంటే కనుక మనకి చక్కగా ఇస్తుంది. అసలు పూత చూడండి, అసలు ఎంత అసలు ఫుల్ అసలు చెట్టు అంతా కూడా పాదంతా కూడా ఫుల్గా వచ్చేసిందండి. అలాగే కాయలు కూడా పిందెలు కూడా ఎంత బాగా వచ్చినాయో చూడండి. మీకు చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నాను అనమాట. చూడండి, షూట్ చేసేటప్పుడు కూడా అసలు మనసుకి ఎంత హ్యాపీ అనిపించిందంటే, మన ఈ గార్డెన్లో ఉంటే మన స్ట్రెస్ కానీ మొత్తం కూడా రిలీఫ్ అయిపోతామండి. మార్నింగ్ మార్నింగ్ మనం కాసేపు గార్డెన్లో స్పెండ్ చేస్తే కనుక మనసుకి ఎంతో హ్యాపీ అనిపిస్తుంది. స్ట్రెస్ ఫీల్ అవుతాం అనమాట. స్ట్రెస్ లెస్గా మనకి ఉంటుందన్నమాట. సో చూస్తున్నారు కదా, ఈ విత్తనం కూడా చూడండి, చక్కగా సీడ్ అనేది ఇది రెడ్ అలాగే గ్రీన్ షేడ్లో ఉంటుందన్నమాట కాయ. మీకు నేను హార్వెస్ట్ చేసేటప్పుడు చూపిస్తాను చూడండి. నేను మొత్తం కాయలు హార్వెస్ట్ చేయట్లేదండి, కొంత బాగా ముదురుగా గింజ పట్టిన కాయలు మాత్రమే నేను కోస్తున్నాను అనమాట.
అసలు ఎంత బాగా ఉందో చూడండి. మీకు నేను అస్తమానం చెప్తున్నాను అంటే నాకు ఎంత బాగా నచ్చిందో, అందువల్ల నేను పదే పదే అదే మాట మీకు చెప్తున్నాను అనమాట. చూడండి, అసలు ఎక్కడ కూడా పెయిన్ లేదు. చూడండి మీరు ఎంత చెట్టు పాదు అనేది ఎంత ఫ్రెష్గా ఉందో, మనకి కాయలు కూడా అంతే ఫ్రెష్గా ఉన్నాయండి. మనకి బూడిద మించిన ఆయుధం లేదండి మన చిక్కుడు పాదులకి. చూడండి, ప్రతి ఈ కొమ్మకి కూడా ఎన్నెన్ని కాయలు ఉన్నాయో మీకు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. చూడండి, కాయలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఫ్రైకి అయితే చాలా బాగుంటాయి అన్నమాట. టమాటా వేసుకున్నా బాగుంటుంది, ఫ్రై అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు ఈ సీడ్స్ కావాలంటే కనుక నేను మీకు ఈ సీడ్స్ రెడీ చేసిన తర్వాత మీకు పంపిస్తానండి. కావాలనుకున్న వాళ్ళు నాకు కామెంట్ చేయండి, నేను మీకు ఇవి కొరియర్ చేస్తాను. మీ అడ్రస్ కనుక నాకు సెండ్ చేసినట్లయితే మీకు నేను ఈ సీడ్స్ అనేవి నేను కొరియర్లో పంపిస్తానండి. చూడండి, ఈ కాయలన్నీ మనకి దగ్గర దగ్గర హార్వెస్ట్ చేస్తానండి. ఒక 1 వీక్ 10 డేస్ తర్వాత ఒక 10 కేజీస్ పైనే కాయలు అనేవి మనకి వస్తాయన్నమాట. నేను అవి ఇక్కడ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఇస్తానన్నమాట అండి, పంచుతాను. అప్పుడు అందులో మనకి ఎంతో హ్యాపీ ఉంటుంది కదా. ఆర్గానిక్గా పండించినవి మనం ఒక నలుగురికి పంచామంటే ఆ హ్యాపీయే వేరుగా ఉంటుంది కదండి. సో చూడండి, ఇదిగో కొన్ని కాయలు నేను హార్వెస్ట్ చేస్తున్నాను. కాయ సైజు కూడా చాలా పొడవుగా ఉంటుందండి, గింజ కూడా చాలా బాగుంటుందన్నమాట. నాకు షూట్ చేయడానికి లేకపోవడం వల్ల నేనే షూట్ చేసుకోవడం, నేనే తీయడం జరిగింది. సరిగ్గా షూట్ చేయడానికి ఉన్నారు కాబట్టి నేను ఇక్కడ మీకు కాయలు హార్వెస్ట్ చేస్తూ కనిపిస్తున్నానండి. వీలైనప్పుడు నేను కనిపించడానికి ట్రై చేస్తాను. వీడియో నేను ఒక్కదాన్నే తీసుకోవడం వల్ల నేను కనిపించడానికి వీలు పడట్లేదండి, నేను కనిపిస్తూ షూట్ చేయడానికి. కాకపోతే వీడియోలో కనిపిస్తే కనుక రీచ్ బాగా ఉంటుందని చెప్తున్నారు. సో సాధ్యమైనంత వరకు నేను కనిపించడానికి ట్రై చేస్తానండి. సో చూడండి, మంచు అసలు ఎంత ఎలాగా కురుస్తుందో. అప్పటికి కూడా మన పూత అనేది చాలా వరకు రాలటం లేదండి మంచుకి. చూడండి కాయలు గుత్తులు చూడండి, ఒక్కొక్క గెలకి మనకి ఎన్ని కాయలు ఉన్నాయో. అందులో నేను కొంచెం ముదురుగా ఉన్నాయో కోసుకుంటున్నాను అన్నమాట. చూడండి కాయ సైజ్ చూడండి ఎంత పొడవుగా ఉందో. ఈ సీడ్ కావాలన్న వాళ్ళు నాకు కామెంట్ చేయండి. చూడండి, పూతతో పాటు మనకి పిందెలు కూడా ఎంత చక్కగా వచ్చాయో చూడండి. ఆకుల్లో దాక్కున్నాయన్నమాట ఇవి. అవి చూసి అందులో కొంచెం ముదురుగా ఉన్న కాయలు నేను హార్వెస్ట్ చేసుకుంటున్నాను.
చూడండి, అసలు ఆ పూత చూస్తేనే మనసుకి ఎంత హ్యాపీ అనిపిస్తుందో. అసలు ఎక్కడా గ్యాప్ లేదండి, ప్రతి చోట కూడా పూతే ఉంది. చూడండి, కాయలు నేను హార్వెస్ట్ చేస్తున్నాను, ఎంత బాగున్నాయో కాయలు, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి. ఈ బుట్టలో వేసుకుంటున్నాను అనమాట కోసిన కాయలు. ఈ సీడ్స్ కావాలన్నా కూడా తప్పకుండా నాకు కామెంట్ చేయండి, నేను గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా మీకు నేను మీ అడ్రస్కి కొరియర్ చేస్తానండి ఈ సీడ్స్ కావాలన్న వాళ్ళు. ఈ చిక్కుడు కూడా మనకి రేర్గా దొరుకుతుందండి. నేను ఒక ఫ్రెండ్ దగ్గర కలెక్ట్ చేసుకున్నాను అనమాట సీడు. కనుపు చిక్కుడు కూడా పెట్టానండి, అవి ఇంకా ఇప్పుడిప్పుడే పూత అనేది స్టార్ట్ అయిందనమాట. అవి కూడా వచ్చాక నేను మీకు చూపిస్తాను. అది కూడా ఒక కొమ్మ ఈ చెట్టులోకి వచ్చేసిందండి. అది కూడా సీడ్ వచ్చిన తర్వాత మీకు చూపిస్తాను. చూడండి, ఒక బుట్టెడ కాయలు మాత్రం నేను కోసుకుంటున్నాను. చూడండి, అసలు కాయ సైజు మాత్రం ఎంత పొడవుగా ఉందో చూస్తున్నారు కదా. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. So thank you for watching. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. తిన్నంత వరకు బాయ్ బాయ్.